హాయ్, హలో, నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ప్రపంచ కుబేర్లలో ఒకరైన ముఖేష్ అంబానీ ఆధ్వర్యంలో రిలయన్స్ ఇండస్ట్రీలో లిమిటెడ్కు చెందిన jio cinema సబ్స్క్రిప్షన్ ప్లాన్ ధరను తగ్గించింది. క్రికెట్ మ్యాచ్ల వంటి లైన్ ప్రోగ్రామింగ్ను ఉచితంగా అందిస్తున్న కంపెనీ కేవలం రూపాయికే హాలీవుడ్ సినిమాలు, టీవీ షోలను అందించనుంది. రిలయన్స్ అనుబంధ సంస్థ వయాకమ్ 18 మీడియా ప్రైవేట్ యాజమాన్యంలో online streaming service Jio cinema దాని సబ్స్క్రిప్షన్ను మూడింట రెండు వంతులు తగ్గించి నెలకు 29కి చేర్చింది. ఈ ప్లాన్లో ఆన్లైన్, ఆఫ్లైన్తో పాటు 4K quality విదేశీ సినిమాలు, టీవీ సిరీస్లు, పిల్లల ప్రోగ్రాంలను 5 భాషల్లో అందిస్తున్నట్లు వయాకమ్ 18 డిజిటల్ విభాగం సీఈఓ కిరణ్ మణి తెలిపారు. 4 డివైజుల్లో ఏకకాలంలో jio సినిమాలను యాక్సెస్ చేసేలా నెలకు 89 రూపాయలతో ఫ్యామిలీ ప్యాక్ను తీసుకొచ్చాం. jio cinema చూడటం కుటుంబ సభ్యులకు అలవాటుగా మార్చడానికి సరసమైన ధరలతో సబ్స్క్రిప్షన్ ప్లాన్లు అందుబాటులో ఉంచాం. పిల్లల కంటెంట్తో కూడిన అతిపెద్ద లైబ్రరీ కూడా ఇందులో ఉంది అని మణి అన్నారు. 1 బిలియన్ అంటే 100 కోట్ల ప్లస్ వీక్షకుల కోసం ఇప్పటికే Netflix, Sony group, Amazon Prime వంటి ఆన్లైన్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లు పోటీ పడుతున్నాయి. తాజాగా jio cinema తీసుకున్న నిర్ణయం అంతర్జాతీయ మీడియా సంస్థల మధ్య పోటీని మరింత తీవ్రతరం చేస్తుందని పలువురు భావిస్తున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో వాల్ట్ డిస్నీ విలీనానికి రిలయన్స్ ఒప్పందం చేసుకున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే Jio cinema Indian Premier League cricket టోర్నమెంట్ను ఉచితంగా ప్రసారం చేస్తుంది.